హనుమాన్ చాలీసాలో గోస్వామి తులసీదాసులు వారు యుగ సహస్ర యోజన పరభాను అనే మాట చెప్పారు. ఏం చెప్పారు? యుగ సహస్ర యోజన పరభాను. anjaneyaswamy ఎలా సూర్యుడి దాకా వెళ్ళాడు అనే విషయాన్ని అక్కడ ఆయన గోస్వామి తులసీదాసులు వారు భూమండలం నుంచి సూర్యమండలం దాకా ఉన్న ఆ స్థానాన్ని, ఆ వ్యాసాన్ని కొలిచి చెప్తున్నారు. యుగ సహస్ర యోజన పరభాను. యుగ శబ్దానికి 12,000 దివ్య సంవత్సరాలు అని అర్థం యుగ శబ్దానికి. యుగ సహస్రం, యుగం అంటేనే 12,000, యుగ సహస్రం అంటే 12,000 ఇంటూ 1000. ఆ తర్వాత యోజన శబ్దం వేశారు. యోజన శబ్దం 8 అనే సంఖ్యను చెప్తుంది. యోజనం అనగా 8 మైళ్ళు, ఒక యోజనం అనగా 8 మైళ్ళు. అంటే 12,000 ఇంటూ 1000 ఇంటూ 8, ఇది కలిపితే 9,60,00,000 మైళ్ళు అవుతాయి.